మాల మాదిగ సోదరులందరికీ ఒక విన్నపం. ఈ ఎస్సీ వర్గీకరణ విషయంలో గొడవ జరుగుతూ ఉంది కదా, ఈ సందర్భంగా కొన్ని నిజాలు, కళ్ళు చెదిరిపోయే నిజాలు మీకు తెలియజేద్దామని మీ ముందుకొచ్చి మాట్లాడుతూ ఉన్నాను మిత్రులారా, బంధువులారా. ఆంధ్రప్రదేశ్లో మాదిగల కన్నా మాలలు ముందున్న మాట నిజమే. రిజర్వేషన్ ఫలాలు వారు కొంత ఎక్కువగా పొందుతున్న మాట వాస్తవమే. కానీ మిత్రులారా, దేశం మొత్తం మీద ఓవరాల్గా చూసుకుంటే మాదిగలే కదా అన్ని విషయాల్లోని, మెజారిటీలో కానీ, డామినేషన్లో కానీ, పాలిటిక్స్లో కానీ. వీళ్ళ నార్త్ ఇండియాలో మాదిగ సోదరులను చమార్లు అంటారు మిత్రులారా. చమార్లు అంటే మాదిగ సోదరులు. వారి యొక్క ఉపకులాల్ని మాంగులు లేదా మాతంగులు అంటారు. కాన్షీరామ్ ఎవరు, మాయావతి ఎవరు, చంద్రశేఖర్ ఆజాద్ రావణ్ ఎవరు? మాదిగ సోదరులు కాదా? ఇక మాదిగ ఉపకులమైనటువంటి మాంగ్ కులానికి చెందినటువంటి వ్యక్తే కదా మన సుశీల్ కుమార్ షిండే గారు, మాజీ హోమ్ మినిస్టర్. అలాగే బాబు జగజ్జీవన్ రావు, మీరా కుమార్, వీరందరూ కూడా మాదిగ ఉపకులమైనటువంటి మాంగు కులానికి చెందినటువంటి వారే కదా. నార్త్ ఇండియాలో గొడవ ఏంటంటే రిజర్వేషన్ ఫలాలు డామినేషన్ విషయంలోని మొత్తం మాదిగలే ఉన్నారు, వీరితో మేము పోటీ పడలేకపోతున్నాము, రిజర్వేషన్ వర్గీకరించండి అని గొడవ చేసినటువంటి ఎస్సీ లిస్టులో అతిపెద్ద మరొక కులం భంగీలు. భంగీలు అంటే ఎవరు మిత్రులారా? రెల్లీలు. ఈ మాదిగలు రెల్లీల మధ్య గొడవే కదా 1975లో ఎస్సీ వర్గీకరణకు పంజాబ్ రాష్ట్రంలో దారితీసింది. దీన్ని బేస్ చేసుకునే కదా హర్యానా రాష్ట్రంలో మళ్ళీ చమార్లకు రెల్లీలకు, మాదిగలకు రెల్లీలకు గొడవ జరిగితే అక్కడ రిజర్వేషన్ వర్గీకరించడం జరిగింది. ఇక రాజకీయ పార్టీలన్నీ కూడా కృష్ణ మాదిగను ముందు పెట్టి మొత్తం ఎంటైర్ దళితుల ఐక్యతపై దెబ్బతీస్తూ ఉన్నారు మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ని మొత్తం అందరూ సమంగా అనుభవించాలి. నిజమే, ఎవడన్నా మెడకాయ మీద తలకాయ నోడు చెప్పే మాటే. కానీ మీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలు కూడా రిజర్వేషన్ ఫలాలు అందాలి, కరెక్టే. కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టాటిస్టిక్స్ ప్రకారం మనకిచ్చే రిజర్వేషన్ ఎంత మిత్రులారా? వాళ్ళు చెప్పినటువంటి స్టాటిస్టిక్స్ ప్రకారమే entire SC population 4% of families, SC కుటుంబాలు ఈ రిజర్వేషన్ వల్ల కేవలం 4% మాత్రమే ఈ రిజర్వేషన్ ఫలాలను అనుభవిస్తున్నాయి. మళ్ళీ కుటుంబం అంటే మొత్తం కాదు మిత్రులారా, కుటుంబంలో ఒకరికి ఒక ఉద్యోగం అంటే it amounts to 3 to 5%. అంటే ఒక కేవలం ఎంటైర్ ఎస్సీ పాపులేషన్కి ఒక 3% రిజర్వేషన్ మాత్రమే ఇస్తూ ఉన్నారు. ఇంకా 97% of SC population all over India ఆ పల్లెల్లోనే, ఆ పేదరికంలోనే మగ్గిపోతూ ఉన్నారు.
ఈ 3% రిజర్వేషన్ని పోనీ 5 అనుకోండి, లేకపోతే 4 అనుకోండి, ఈ 3% రిజర్వేషన్ని సమంగా మిగతా కులాలకు కూడా లిస్టులో పంచాలంటున్నారు. పంచాలి, కానీ సాధ్యమేనా? బైబిల్లో విన్నాం కదా, 2 చిన్న చేపలు 2 రొట్లు యేసు ప్రభు దేవుడు కాబట్టి పంచాడు. ఓహో, మోడీ కూడా ఈ మధ్యకాలంలో తాను కూడా దేవుడే అన్నాడు కదా, అందుకే ఈ 3%ని సమానంగా పంచాలి, ఎస్సీ లిస్టులో మిగతా కులాలకు కూడా రిజర్వేషన్ ఫలాలు అందాలని చేసి ఉంటాడు. ఆలోచించండి మిత్రులారా, నిజంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఎస్సీ లిస్టులో మిగతా కులాలకు కూడా న్యాయం చేయాలంటే ఈ ఉన్న పర్సంటేజ్ని ముక్కలు చేయడమా, లేదా రిజర్వేషన్ పెంచి వారికి ఇవ్వడమా? నిజంగా చిత్తశుద్ధి ఉంటే, వాళ్ళకి దమ్ముంటే రిజర్వేషన్ పెంచి మిగతా కులాలకి ఇవ్వాలి. వాళ్ళ కోసం స్పెషల్ ఇన్స్టిట్యూషన్స్ కట్టించాలి, లేకపోతే స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజ్ ఇవ్వాలి. అంతే తప్ప డివిజన్కి సాధ్యం కానటువంటి ఇచ్చేదే 3% అయితే దాన్ని ముక్కలు చేసి సమంగా పంచుతానన్నో, అన్ని కులాలకు న్యాయం జరగాలి. కానీ న్యాయం పేరుతో కేవలం 3%నే ముక్కలు చేస్తానంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఇక దేశం అంటేనే మాదిగలు, మాదిగలు అంటేనే ఎస్సీలు. కాన్షీరామ్ ఏమన్నాడు మీకు తెలుసు కదా, ఇది ఆర్యస్థానంటే కాదు, మాదిగ దేశం చమర్స్థాన్ అన్నాడు. ఇది ఆర్యవర్తం అంటే కాదు, ఇది మాదిగ వర్తం చమారవర్తం అన్నాడు. ఇది కదా ఓవరాల్గా దేశం మొత్తం మీద మాదిగలే కదా. ఇప్పుడు చెప్పండి, ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో మాలలు ముందున్న మాట వాస్తవమే అంటే ఓవరాల్గా మాదిగలే కదా. ఇంతకాలం కృష్ణమాదిగ వెనుకుండి నడిపించినటువంటి రాజకీయ పార్టీలు కృష్ణమాదిగ ఎవరి మీద పోరాటం చేసినట్టు? ఇది తెలిసి చేసినట్ట, తెలియక చేసినట్ట? ఆత్మవిమర్శ చేసుకోండి మిత్రులారా, నిజాలు తెలుసుకోండి.